ఇప్పుడు గ్రామ సభ సమావేశ కార్యక్రమం అనేది స్టార్ట్ చేయడం అనేది జరుగుతుంది.
ఈరోజు బాపులపాడు గ్రామ పంచాయతీలో మన ప్రియతమ నేత, భరతమాత ముద్దుబిడ్డ బాబాసాహెబ్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి యొక్క జయంతి సందర్భంగా గ్రామ సభ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ సభలో ముఖ్యంగా ఆయన ఆశయాలకి తగ్గట్టుగా అంబేద్కర్ గారి యొక్క ఆశయాలని నెరవేర్చాల్సిన బాధ్యత ప్రతి ఒక్క భారతీయుడి మీద ఉంటుంది. ఆ ఆశయాలకి తగ్గట్టుగా నేను మీ అందరికీ, గ్రామ పెద్దలందరికీ కూడా, అంటే వేదిక మీద ఉన్నటువంటి మా సోదరీమణులు అందరూ సోదరీమణులుగా ఉన్నారు, కనబడుతున్నారు. సర్పంచ్ గారికి, జడ్పీటీసీ గారికి, వార్డు మెంబర్ గారికి, అలాగే ఈవో గారికి, మా మండల ఎంపీపీ గారు అయినటువంటి నగేష్ గారికి, అలాగే ఈవో ఆర్టీ గారికి, గ్రామ పెద్దలకి, మహిళలకి, సోదరీమణులకి అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియపరచుకుంటూ ముఖ్యమైన అంటే ముఖ్యమైన ఘట్టాలకు వచ్చేస్తున్నా. ఇది చాలా ఆలోచించదగ్గ విషయం. గ్రామ పెద్దలు, ప్రజలందరూ కూడా సీరియస్గా ఆలోచించగలగా ఆలోచించాల్సిన విషయం, సమయం. ఎందుకంటే అంబేద్కర్ గారి యొక్క ఆశయం చాలా పటిష్టంగా ఎన్నో ఆలోచన చేసి బడుగు బలహీన వర్గాలు ప్రతి ఒక్కళ్ళు సమాన హక్కులతోటి కుల వివక్ష లేకుండా, కుల వివక్ష పోరాటాలు ఎన్నో వచ్చినప్పటికీ ఆయన ఆ ఉద్దేశం కుల వివక్ష లేకుండా ఈ భారతదేశాన్ని కాపాడాలనే ఉద్దేశంతో ఎన్నో రిజర్వేషన్లు బడుగు బలహీన వర్గాలు కూడా సమాజంలో వాళ్ళు కూడా అత్యున్నత స్థాయికి రావాలని ప్రతి ఒక్క ఆయన కన్న కన్న కలలని మనం ఆ నిర్లక్ష్యానికి సూచికగా నేను మీ అందరికీ మనవి చేసుకుంటున్నా. మహిళ ఆవిడ బడుగు బలహీన వర్గాల నుంచి వచ్చిన అటువంటి సర్పంచ్ గారు మాల కమ్యూనిటీ నుంచి ఈ స్థానానికి రావడం, ఇక్కడికి పోటీ చేసి గెలిచి ఇక్కడ రావడం జరిగింది. అలాగే ఈయన ఈవిడి గారి యొక్క భర్త మాదిగ కులానికి సంబంధించినటువంటి వ్యక్తి, వీళ్ళకి ఖచ్చితంగా అన్యాయం జరిగింది. ఈ నేను నేను నాకే కాదు, ఈ గ్రామంలోనే కాదు, ఈ నలభై గ్రామాల ప్రజలందరికీ తెలుసు. ఎందుకంటే నేను తీవ్రంగా వ్యతిరేకించడానికి సూచాయిగా అందించాను. ఆవిడికి న్యాయం జరగాలి, ఆవిడికి గెలుచుకున్న కష్టపడి గెలుచుకున్నారు, ఆవిడికి అన్యాయం జరగకూడదని చెప్పేసి నేను ఎన్నోసార్లు అందించడం జరిగింది. అయినా నిర్లక్ష్యం జరుగుతుంది. జరగడానికి ముఖ్య కారణం ఆవిడ బడుగు బలహీన వర్గం కాబట్టికే. బడుగు బలహీన వర్గం అయితే అన్యాయం జరుగుద్దా? నా కంఠంలో ప్రాణం ఉండగా అన్యాయం జరిగితే నాకు తెలిస్తే నేను నాకు నిద్ర పట్టదు. ఆ ఉద్దేశంతోనే ఆవిడిని కావాలని చెప్పి ఇంట్లో ఉన్న వాళ్ళని ఈ హనుమాన్ జంక్షన్ లో స్థానిక పెద్దలు, నాయకులు, వైఎస్ఆర్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ నాయకులు డాక్టర్ దుట్ట రామచంద్రరావు గారు ఆవిడని ఇంటి నుంచి పిలిపించి మీరు పోటీ చేయాలి, తక్కువ ఖర్చుతోటి మిమ్మల్ని గెలిపించుకుంటాం, మీరు పంచాయతీని మంచిగా పరిపాలించాలి అని చెప్పడం జరిగింది. బాగుంది. కానీ ఆవిడ గారు స్థాయికి మించి ఎన్నో కోట్ల రూపాయల మీదే ఖర్చు పెట్టడం జరిగింది. గెలుచుకున్నారు, కష్టపడ్డారు, గెలుచుకున్నారు. కానీ ఈ రోజున మరి పెద్దలందరికీ కనబడుతుందో కనబడుతుందో లేదో తెలియదు, కానీ ఈవిడికి బాధ్యత నుంచి నిర్లక్ష్యం నిర్లక్ష్యం బాధ్యతకి నిర్లక్ష్యం చూపిస్తున్నారు. నిర్లక్ష్యం తప్పు, కరెక్ట్ కాదు. పెద్దలందరూ కూడా గమనించుకోండి. ఎవరు గెలుచుకున్నారో వాళ్ళకే ఈ పంచాయతీ సర్పంచ్గా కూర్చొని ఆవిడ గారే పరిపాలన సాగించాలి. అటువంటిది ఇవాళ బాబు జగజ్జీవన్ రావు గారి జయంతి సందర్భంగా నేను నిర్ణయం తీసుకుని ఆవిడకి న్యాయం జరగాలనే ఉద్దేశంతో నేను ఈ రోజున ఈ కార్యక్రమాన్ని అంబేద్కర్ గారి జయంతి సందర్భంగా ఆవిడికి న్యాయం జరగాలని చెప్పి నా జనసేన పార్టీ తరపు నుండి నేను, అలాగే గౌరవ మా యార్లగడ్డ వెంకటరావు గారు, గన్నవరం శాసనసభ్యులు యార్లగడ్డ వెంకటరావు గారి దృష్టికి కూడా నేను వీళ్ళని తీసుకెళ్లి వీళ్ళకి దగ్గర చేర్చే బాధ్యత నేను తీసుకుని అందరు అంటే సమస్య ఉందని వారికి కూడా చెప్పాను. సమస్య పూర్తి వివరం అయితే చెప్పలేదు. ఇవాళ తీసుకెళ్లి ఈవిడ సర్పంచ్ గారికి కూడా పూర్తిగా న్యాయం జరగాలి. యార్లగడ్డ వెంకటరావు నియోజకవర్గంలో సుమారుగా ఒక వంద పంచాయతీలు ఉంటాయి. ప్రతి పంచాయతీలోనూ ఎవరు గెలిచారో వాళ్ళే ఆ సీట్లో కూర్చున్నారు. కానీ ఇక్కడ అంటే ఇప్పుడు కూర్చున్న వైస్ ప్రెసిడెంట్ గురించి నాకు సమస్య కాదు. పెద్దలకి ఏమైపోయింది ఆలోచన, గ్రామ పెద్దలకి, గెలిపించిన పెద్దలకి ఆలోచన ఏమైపోయింది? ఆవిడ గారికి అన్యాయం జరుగుతుందని చెప్పి కోడై కోస్తుంటే, సమాజం మొత్తం కోడై కోస్తుంటే ఎవరు బాధ్యత తీసుకోరా? అలాగే నిమ్మకి నీరెత్తినట్టు కూర్చుంటారా? ఇది కరెక్ట్ కాదు. నేను నా కంఠంలో ప్రాణం ఉండగా బడుగు బలహీన వర్గాలకి అన్యాయం జరిగితే నేనేమైపోయినా పర్వాలేదు. ఒకటికి వంద సార్లు చెప్తున్నా, నాకు నష్టం జరుగుతుంది, వ్యక్తిగతంగా నాకు నష్టం జరుగుతుంది. నా నష్టానికి నేను సిద్ధంగా ఉండే నేను ఏ పదవులు ఆశించట్లా. పదవులు వస్తే ఒక నమస్కారం, రాకపోయినా నమస్కారమే. లేకపోతే రాజకీయాల్లో ఏదైనా నేను తప్పు మాట్లాడుతున్నాను అనుకుంటే వాళ్ళు ఏ నిర్ణయం తీసుకున్నా నేను కట్టుబడే ఉంటాను. కాదే అన్యాయం మాత్రం నా కంఠంలో ప్రాణం ఉండగా ఈ బాపులపాడు గ్రామ పంచాయతీ పరిధిలో ఎక్కడా జరగనేమో, ఈ మండలంలో కూడా అలాగే ఎదుర్కొంటానని చెప్పి సభాపూర్వకంగా మీకు మనవి చేసుకుంటున్నా. ఈ రోజు నుంచి గౌరవ సర్పంచ్ గారికి, ఎంపీపీ గారైనా జడ్పీటీసీ గారైనా వాళ్ళకి ఇవ్వాల్సిన గౌరవం, అణు అణువు ఇవ్వాల్సిన బాధ్యత ప్రతి ఒక్క పౌరుడి మీద ఉంది. బాధ్యత ఎందుకంటే వాళ్ళు కష్టపడి వాళ్ళు ఎన్నో విధాలుగా గెలుచుకున్నారు. అటువంటి వాళ్ళకి పార్టీలు ఏవైతే చేస్తున్నాయి, పార్టీలు తీసేయండి, పార్టీలు గెలుస్తారు ఆ రోజు వరకే, ఎలక్షన్ రోజు వరకే. ఆ తర్వాత ప్రెసిడెంట్ గారు అందరికీ ప్రెసిడెంటే, అందరికీ జడ్పీటీసీ, అందరికీ ఎంపీపీఏ. ఆ విధంగానే ప్రతి ప్రతి ఒక్కళ్ళు కూడా ఎప్పుడూ కూడా నడుచుకోవాలని చెప్పి మేము మనవి చేసుకుంటూ గౌరవ అతిథి అధికారులకు కానీ, లేకపోతే పంచాయతీ అధికారులకు కానీ, పంచాయతీ సభ్యులకు కానీ, గౌరవ పంచాయతీ సభ్యులకు కూడా నేను మిమ్మల్ని మీకు మనవి చేసుకుంటున్నా. ప్రతి ఒక్కళ్ళు కూడా సర్పంచ్ గారు నిర్ణయాలు తీసుకుంటారు. ఈ రోజు నుంచి ఈ రోజు నుంచి హనుమాన్ జంక్షన్ లో బాపులపాడు పంచాయతీలో స్వాతంత్రం వచ్చింది. ఆవిడ యొక్క నిర్ణయమే ఈ పంచాయతీలో అమలు కావాలి. ఆ ప్రకారంగా దిశగా మీరు నడుచుకోవాలని చెప్పి మీరు కూడా ఈ పంచాయతీని చక్కగా నడిపించమని మీకు ఏ ఇబ్బంది కలిగిన అధికారుల నుంచి కానీ, సభ్యుల నుంచి కానీ, లేకపోతే పారిశుద్ధ్య కార్మికులు ఎవరి గురించి అయినా సరే, కార్మికుల గురించి కానీ ఏ ఇబ్బంది కలగకూడదు. వాళ్ళకి మేము నచ్చ చెప్పుకుని ఏదైనా సమస్య ఉంటే మేమందరం పెద్దలందరం కూర్చోబెట్టుకుని ఆ సభ్యుల్ని మీకు అండగా, ఎందుకంటే ప్రతి చోట చాలా చోట్ల అగ్రవర్ణాల పరిపాలన జరుగుతూ బ్యాక్గ్రౌండ్ గా అగ్రవర్ణాల అహంకారం జరుగుతూనే ఉంది. ఖచ్చితంగా ఈ ఒక్క బాపులపాడు చూసుకుంటే, ఈ పంచాయతీ విషయంలో చూసుకుంటే ఖచ్చితంగా అగ్రవర్ణాల అహంకారం ఖచ్చితంగా కనపడుతుంది. దాన్ని నిర్మూలిస్తాం, ఖచ్చితంగా నిర్మూలిస్తాం. ఎవరికి వచ్చిన కష్టానికి వాళ్ళే ఆ సీట్లో కూర్చొని వాళ్ళే పరిపాలన సాగించాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అలాగే ఫైనల్ గా అధికారులకు మేము మన గౌరవ అధికారులందరినీ కూడా, పంచాయతీ సభ్యుల్ని అందరినీ కూడా మరొక్కసారి కోరుకుంటున్నాం. మీరు పూర్తి సహాయ సహకారాలు సర్పంచ్ గారికి ఇవ్వాల్సిన అధికారాలు మొత్తం ఆవిడ చేతుల మీదుగానే జరగాలి.
జరగాలి,
ఖచ్చితంగా ఆవిడ చెప్పిందే జరగాలి.
జరగాలి.
గౌరవ సభ్యులను కూడా ఒప్పించి ఆ గౌరవ సభ్యులు కూడా మేము కూడా చెప్పుకుంటాం అందరికీ.
కూడా ఒప్పించి అందరికీ కూడా నుండి
స్టాఫ్ కూడా ఈ రోజు నుండి సర్పంచ్ గారు ఏది చెప్తే అదే ఖచ్చితంగా ఈ గ్రామం కోసం కష్టపడండి, మంచి పేరు తెచ్చిపెట్టండి.
అదే పేరు పెట్టండి.
మా అందరికీ సర్పంచ్ గారికే కాదు గ్రామ పెద్దలందరికీ కూడా మంచి పేరు తెచ్చిపెట్టమని నేను ఈ సభాపూర్వకంగా కోరుకుంటున్నా.
అందరికీ కాదు కూడా
అలా thank you. ఆ దిశగా మీరందరూ సహకరించి ఆవిడ గారికి సహాయం చే అండగా నిలబడి మీరందరూ ఈ పంచాయతీని మంచిగా నడిపించమని వారు యువ గారికి, యువ ఆర్డీఆ మీరు యువ ఆర్డీ గారికి, సభ్యులకు, ఎంప్లాయీస్ అందరికీ కూడా నేను కోరుకుంటున్నా. మీరందరూ కూడా ఆ విధంగా నడవమని కోరుకుంటున్నా.